నమస్తే, Satyam News9 కు స్వాగతం. 2024 నూతన సంవత్సర నంద్యాల పట్టణ క్యాలెండర్ ను విశాలాంధ్ర విజ్ఞాన సమితి అధ్యక్షులు ముప్పాళ్ళ నాగేశ్వరరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముప్పాళ్ళ నాగేశ్వరరావు మాట్లాడుతూ విశాలాంధ్ర దినపత్రిక దినదినాభివృద్ధి చెందుతుందని, అక్షరాక్షరమే అభ్యుదయంగా విరాజిల్లుతున్న విశాలాంధ్రకు నూతన సంవత్సర శుభాకాంక్షలుగా నంద్యాల పట్టణంలో నూతన క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగిందన్నారు. పాఠకులు విశాలాంధ్ర పత్రికను ఆదరించాలని, అలాగే విశాలాంధ్ర కోసం కృషి చేసి క్యాలెండర్ను సుందరంగా తీర్చిదిద్దిన యాజమాన్యానికి ప్రకటనలో సేకరించి విశాలాంధ్ర పత్రిక అభ్యున్నతికి కృషి చేస్తున్న విలేకరులకు ఆయన అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి రంగనాయుడు, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్, ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడు సుంకయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణ, సిపిఐ పట్టణ కార్యదర్శి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
విశాలాంధ్ర దినపత్రిక నూతన సంవత్సర కానుకగా పాఠకులందరికీ కూడా ఒక మంచి అవగాహనతో కూడి స్ఫూర్తినిచ్చే విధంగా ప్రతి సంవత్సరం క్యాలెండర్ తీసుకొస్తుంది. అలాంటి క్యాలెండర్ని ఉమ్మడి కర్నూలు జిల్లాలో 11 క్యాలెండర్లు చేశారు. సుమారు నంద్యాల పట్టణంలోనే ఒక 1500 మంది పాఠకులకి, చందాదారులకి, అలాగే మేధావులకి, ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్న అధికారులకి ఈ అందమైన క్యాలెండర్ని అందిస్తున్నారు. అలా మరి ఉమ్మడి కర్నూలు జిల్లాలో 11 అయితే నంద్యాల జిల్లాలోనే 5 క్యాలెండర్లు చేసి మన స్టాఫుల్ భాష ఇదంతా కూడా ఓ మంచి ఉస్మాన్ మంచి కృషి చేశారు. ఈ 11 క్యాలెండర్లు తీసుకురావడానికి కృషి చేసిన విశాలాంధ్ర జిల్లా 2 జిల్లాల స్టాఫర్లకి అలాగే విలేకరుల బృందం అందరినీ కూడా మరి విశాలాంధ్ర విజ్ఞాన సమితి తరఫున వారిని అభినందిస్తున్నాను.